హైదరాబాద్ స్కూల్ ఎడ్యుకేషన్ ఆఫీస్ ఎదుట ఉద్రిక్తత నెలకొంది. స్కూల్ సమస్యలను పరిష్కరించాలని ఏబీవీపీ నాయకులు ధర్నాకు దిగారు. దీంతో పోలీసులకు ఏబీవీపీ నాయకులకు మధ్య తోపులాట జరిగింది. పలువురు ఆందోళనకారులను పీఎస్కు తరలించారు పోలీసులు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి లహరి అందిస్తారు.
ఏవైతే ఉన్నాయో వాటన్నిటిపైన కూడా ఏబీవీపీ కార్యకర్తలు ఇక్కడ ధర్నా చేపడుతున్నారు. స్కూల్ ఎడ్యుకేషన్ ఆఫీస్ దగ్గర ఇక్కడ చాలా మంది కార్యకర్తలు ఇక్కడ ఉన్నారు. మెయిన్ గా వీళ్ళు స్కూల్ ఎడ్యుకేషన్ పరంగా సంవత్సరాల తరబడి కూడా ప్రభుత్వ పాఠశాలలో ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్ళినప్పటికీ కూడా సమస్యలపైన నిత్యం కూడా ఎవరు పట్టించుకోనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. వాళ్ళందరూ కూడా ఇక్కడ విద్యార్థులందరూ కూడా న్యాయం చేకూర్చాలని చెప్పేసి కూడా వీళ్ళు నినాదాలు చేస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఒకవైపు ప్రభుత్వ పాఠశాలల్లో మౌలిక వసతులు లేక సరిపడే అధ్యాపకులు లేక నానా అవస్థలు పడుతుంటే, మరోవైపు ప్రైవేటు కార్పొరేట్ పాఠశాలలు లక్షలు లక్షలు ఫీజులు దండుకుంటున్న వైనం ఇవేవి పట్టించుకున్నటువంటి ప్రభుత్వం మన కళ్ళ ముందు ఉందని చెప్పేసి వీళ్ళు ఏబీవీపీ కార్యకర్తలు ఇక్కడ ధర్నా చేపడుతున్నారు. సో ఇక్కడ వాళ్ళ డిమాండ్స్ తెలుసుకుందాం. ఇక్కడ చాలా మందిని కూడా పోలీసులు ఇక్కడ ఇక్కడికి వచ్చేసరికి వాళ్ళందరినీ కూడా ఫ్యాన్లు ఎక్కించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ చాలా మంది కూడా ఇక్కడ ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న, మీ డిమాండ్స్ ఏంటి?
ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వము కేవలం పోలీసులు కాంగ్రెస్ పార్టీకి కొమ్ము కాస్తా ఉన్నారు.
సో చాలా మందిని కూడా ఇక్కడ పోలీసులు వ్యాన్ ఎక్కిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఎప్పటి నుంచో చూసుకోవచ్చు, చాలా ఇష్యూస్ కూడా మనకి కనిపిస్తున్నాయి. ప్రభుత్వ పాఠశాలల్లో చాలా మంది కూడా వసతులు లేక చాలా మంది ఇబ్బందులు పడుతున్నారు. అక్రమాలకు పాల్పడినటువంటి ప్రైవేటు కార్పొరేట్ విద్యా సంస్థలపైన చర్యలు తీసుకుంటామంటూ కూడా ఫీజు నియంత్రణ చట్టం కూడా అమలు చేస్తామంటూ కూడా హామీలు ఇస్తున్నారు తప్ప అమలు చేయడం లేదని చెప్పేసి కూడా ప్రైవేటు కార్పొరేట్ పాఠశాలల్లో ఫీజుల దోపిడీని అరికట్టడంలో, ప్రభుత్వ పాఠశాలల్లో మౌలిక వసతులు కల్పించడంలో ఇటు అందరూ కూడా దోహదం చేయాలని చెప్పేసి కూడా ఇక్కడ విద్యార్థి సంఘాలు ఇక్కడికి వచ్చి ఇక్కడ కమిషనర్ డైరెక్టర్ స్కూల్ ఎడ్యుకేషన్ దగ్గరకు వచ్చేసి నినాదాలు చేస్తున్నటువంటి పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. సో ఇక్కడ ఇక్కడ ధర్నాలు చేస్తున్నటువంటి వారందరినీ కూడా పోలీసులు వ్యాన్ లో ఎక్కించినటువంటి సిచ్యువేషన్ అయితే ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ ధర్నా చేస్తున్నటువంటి కొంతమందితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మీ డిమాండ్స్ ఏంటి?
రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ప్రభుత్వ పాఠశాలలో మౌలిక వసతులు లేక విద్యార్థులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఫీజుల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం ఫీజు నియంత్రణ చట్టం తెస్తానని చెప్పి ప్రభుత్వాలు చెప్తా ఉన్నాయి. ప్రభుత్వాలు మారుతున్నాయి, కానీ ఈ యొక్క చట్టాన్ని పకడ్బందీగా అమలు చేయకుండా ఈ యొక్క ప్రైవేట్ స్కూళ్లకు ఒత్తాసుగా ఈ యొక్క ప్రభుత్వం పనిచేస్తా ఉంది. మేము ఒకటి డిమాండ్ చేస్తా ఉన్నాం, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ ప్రభుత్వ ప్రైవేటు పాఠశాలల పైన చర్యలు తీసుకోవాలి. తక్షణమే తక్షణమే ఈ యొక్క
ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ ఎవరు కూడా సమస్యలను పట్టించుకోవట్లేదు అని చెప్పేసి కూడా ఇక్కడ డిమాండ్స్ వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయుల కొరత లేకుండా చూడాలి, అలాగే రాష్ట్రంలో డిఈఓ అలాగే ఎంఈఓలను కూడా వెంటనే నియమించాలని చెప్పేసి కూడా వీళ్ళ డిమాండ్స్ అని చెప్తున్నారు. అలాగే ఇక్కడ చూసుకోవచ్చు చాలా మంది కూడా ఇక్కడికి వస్తున్నారు, నినాదాలు చేస్తూనే ఉన్నారు. వీళ్ళందరినీ కూడా
ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే పూర్తిగా విద్యా విద్యారంగ సమస్యలు ఎక్కడెక్కడ ఉన్నాయి. గతంలో ఉన్న ప్రభుత్వం కూడా, బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా విద్యార్థుల సమస్యలు ప్రశ్నలు కూడా కాలం గడిపేస్తూ ఈ యొక్క ప్రభుత్వం పరిపాలించింది. అదేవిధంగా నువ్వు ఈ యొక్క విద్యార్థులు ఎన్నుకున్న ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే విధంగా ప్రవర్తిస్తుంది. ఈరోజు ప్రైవేట్ అండ్ ప్రైవేట్ కార్పొరేట్ కాలేజీల్లో పేద విద్యార్థులకు twenty five percent free seat కేటాయించాలని ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా ఈరోజు ప్రభుత్వ పాఠశాలలలో నాణ్యమైన భోజనం అందించాలని ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ డిమాండ్ చేస్తుంది. అందుకే ఈరోజు స్కూల్ ఎడ్యుకేషన్ కమిషన్ ఆఫీస్ ముట్టడించడం జరుగుతుంది. ఈ రోజు ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఉన్న విద్యారంగ సమస్యలు మొత్తం పూర్తిగా పరిష్కరించాలని అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ డిమాండ్ చేస్తుంది. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఉద్యమిస్తుందని ఈ యొక్క కే రేవంత్ రెడ్డిని, అదేవిధంగా ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి హెచ్చరిస్తుంది. భారత్ మాతాకి.
మీ డిమాండ్స్ ఏంటి?
ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ రాష్ట్ర శాఖ ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్ర శాఖ పిలుపు మేరకు ఈరోజు డిఈఓ యొక్క కార్యాలయాన్ని ఈరోజు ఏబీవీపీ ఆధ్వర్యంలో ముట్టడించడం జరిగింది. ఈరోజు విద్యార్థుల నుంచి ఏం అడుగుతాం, ఈ ప్రభుత్వానికి ఏం హెచ్చరిస్తున్నామంటే, ఈరోజు దాదాపుగా ఆరు నెలలు గడిచిన ప్రభుత్వం ఏర్పడి ఆరు నెలలు గడిచినప్పటికీ కూడా ఈరోజు రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రి లేడు. ఈరోజు రాష్ట్రంలో బడిబాట కార్యక్రమం స్టార్ట్ అయింది. అయినప్పటికీ కూడా ఎలాంటి చర్యలు ఈరోజు ప్రభుత్వ విద్యని నిర్వీర్యం చేసే విధంగా ఈరోజు ప్రభుత్వం సాగుతున్నారు. వీటన్నిటి మానుకోవాలి, లేని ఎడల్లో రాష్ట్రం అంతా కూడా నిరసనలు వెల్లవెత్తాయని ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం.
ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి కూడా సమాధానాలు దొరకట్లేదని చెప్పేసి కూడా ఏబీవీపీ కార్యకర్తలు ఇక్కడ నినాదాలు చేస్తున్నారు. వాళ్ళందరూ కూడా ఇక్కడ కూర్చొని ధర్నాలు చేస్తున్నటువంటి క్రమంలో ఇక్కడ పోలీసులందరూ కూడా కట్టుదిట్టం చేస్తున్నారు. వాళ్ళందరూ కూడా వ్యాన్లు ఎక్కిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో మొత్తానికైతే చూసుకోవచ్చు, ప్రభుత్వ పాఠశాలలు ఏవైతే ఉన్నారో మౌలిక వసతులు కూడా కల్పించడంలో ఏమాత్రం కూడా పట్టించుకోవట్లేదని చెప్పేసి కూడా వాళ్ళ వాళ్ళ నినాదం చెప్తున్నారు. సో ఇక్కడ చూస్తున్నటువంటి సిచ్యువేషన్ ఏంటంటే ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ ప్రభుత్వం నుంచి ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా వాటికి పరిష్కారం అనేది దొరకట్లేదని చెప్పేసి కూడా వీళ్ళ డిమాండ్ అని చెప్తున్నారు.